సాహిత్య అకాడమీ అవార్డులు చివరి నిమిషంలో నిలిచిపోవడం ఈ అంశాలకు సంబంధించినటువంటి వ్యవహారంలో సాహిత్య అకాడమీ తన పురస్కారాల సిఫార్సును కేంద్ర ప్రభుత్వానికి పంపడాన్ని సిపిఎం ప్రధాన కార్యదర్శి ఎంఏ బేబీ తీవ్రంగా ఖండించారు. అంటే వీళ్ళకి వీళ్ళు డబ్బులేమో కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలి, ప్రభుత్వం అని చెప్పుకోవాలి, కానీ కేంద్ర ప్రభుత్వానికి మాత్రం పంపకూడదు. సాహిత్య అకాడమీ వంటి స్వయం ప్రతిపత్తి సంస్థ తన చరిత్రలో మొదటిసారిగా అధికార పార్టీకి లొంగిపోయిందన్నారు. నిబంధనలకు వ్యతిరేకంగా వాళ్ళ ఆమోదాన్ని కోరడం సరికాదని విమర్శించారు. అంటే కమ్యూనిస్ట్ పార్టీ కార్యాలయానికి పంపిస్తే సరిపోతుంది ప్రతిపాదన. ప్రస్తుతం సెక్రటరీ లేకుండా పనిచేస్తున్న అకాడమీ ప్రభుత్వ అనుమతి కోసం మోకరిల్లడం దాన్ని స్థాపించిన వాళ్ళ ఆశయాలకు చేసిన ద్రోహం అన్నారు. భారతదేశ సాంస్కృతిక సంస్థలను తమ ఇష్టానుసారం నడిపించాలని మోడీ షా భగవత్ త్రయం ప్రయత్నాలను తీవ్రంగా ఖండిస్తున్నామంటూ సోషల్ మీడియా ఎక్స్లో పోస్ట్ చేసుకొచ్చారు. సాహిత్యం, వాక్ స్వాతంత్రాన్ని ప్రేమించే వాళ్ళందరూ దీన్ని ప్రతిఘటించాలని, ఐక్యంగా వ్యతిరేకించాలని బేబీ పిలుపునిచ్చారు. సాహిత్య అకాడమీ దశాబ్దాలుగా స్వతంత్రంగా పురస్కార గ్రహీతలను ఎంపిక చేసుకునే సంప్రదాయాన్ని కలిగి ఉందన్నారు. కానీ ఇప్పుడు కేంద్ర ప్రభుత్వానికి సిఫార్సులు పంపి ఆమోదం కోరడం సంస్థ యొక్క స్వయం ప్రతిపత్తిని ప్రశ్నార్థకం చేసిందని చెప్పుకొచ్చారు. అంతా బాగానే ఉంది, కానీ కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటటువంటి ప్రభుత్వం తరపున అవార్డు కింద ఫీల్ అవుతారు. మరి ప్రభుత్వానికి సంబంధం లేకుండా ఇవ్వాలి. అదే సందర్భంలో ప్రభుత్వ విధానాలకు అనుకూలంగానా వ్యతిరేకంగానే అంటే కమ్యూనిస్టులకు అనుకూలంగా ఇవ్వాలి. అది ఇక్కడ విచిత్రం.